హలో అండి, welcome to MI stitching. Thumbnail చూసే ఉంటారు కదా, ఇలాంటి తోడికోడలు కూడా ఉంటుందా అనేసి. ఆ మాట ఎందుకన్నాను అంటే చెప్తాను చూడండి. ఇదైతే ఈ పాపకి నేను ఒక 6 మంత్స్ బ్యాక్ అయితే stitching చేసి ఇచ్చాను. ఈ ఫ్రాక్ అనేది తను 2 టైమ్స్ అయితే వేసిందనమాట. ఇది లంగా జాకెట్ అండి, ఫ్రాక్ అంటున్నాను నేను, లంగా జాకెట్. ఇదైతే 2 టైమ్స్ అలా వేసిందనమాట. ఆ సిస్టర్ అయితే మనము బట్టలు ఇంకా ఆరేస్తాం కదా, మనం ఎక్కడ ఆరేసుకుంటాం, ఇంట్లో ఆరేసుకోలేం. పల్లెటూర్లలో అయితే బయట ఆరేస్తారు, లేదా మేడపైన తాడు కట్టేసి ఆరేసుకుంటారు. తోడుకోడలు ఇద్దరు పక్క పక్కనే ఇల్లే, అన్నదమ్ములు కాబట్టి పక్కన పక్కనే ఉంటాయండి. నాకు తెలిసి పల్లెలలో అయితే ఖచ్చితంగా పక్కన పక్కనే ఉంటాయన్నమాట. ఇలాంటి తోడుకోడళ్ళు కూడా ఉంటారా అనిపించింది. తనైతే చాలా బాధపడింది. చాలా రేటు పెట్టి ఈ లంగా జాకెట్ క్లాత్ అయితే తెచ్చుకునింది. పాపం 2 టైమ్సే వేసిందంట. అది ఎగిరి పక్కింట్లో పడింది. తను బట్టలు తెచ్చుకునేటప్పుడు చూడడం మర్చిపోయిందనమాట. యాజ్ it is మామూలుగా పనులు ఉంటాయండి, మడతేసి బీరువాలో పెట్టేస్తాం, మళ్ళీ మనకు అవసరమైనప్పుడే చూసుకుంటాం కదా. తను చూసుకొని అయితే చాలా బాధపడిందండి, కనిపించలేదు. ఇంకా వాళ్ళ అత్తని అడిగిందనమాట, ఇట్లా ఏమన్నా పడిందా చూడు అత్తయ్య అని. తనైతే అంత వెతికి వెతికి మళ్ళీ వాళ్ళ తోడికోడళ్ళ ఇంటి దగ్గర పక్కన సైడ్లో బ్యాక్ సైడ్ ఖాళీ ప్లేస్ ఉంటుందండి. నాకు తెలిసి పల్లెలలో రెండు వైపులా వాకిళ్ళు అనేటివి ఉంటాయి. అదేదో వాళ్ళ సంథింగ్ వాళ్ళ ఇంట్లో ఉంది అని ఆమె తీసుకొచ్చి ఇచ్చిందనమాట. తను చూసి చాలా బాధపడింది. అది వన్ సైడ్ అంతా మొత్తం సాయిపోయిందండి పట్టించుకోక. కొత్త క్లాత్ కొత్త డ్రెస్సు కదా, పక్కన పడేయలేక తను క్లాత్ అయితే తెచ్చుకునింది. క్లాత్ అయితే తక్కువ వచ్చిందండి. పఫ్ అనేది కొంచెం ఇటు సైడ్ దానికి బాగా వచ్చింది, ఇటు సైడ్ దానికి రాలేదు. అది ఎలా వచ్చిందో కొంచెం చూపిస్తాను చూడండి. తక్కువ క్లాత్తోనే నేను కుచ్చు అనేసి పెట్టేశాను. పెట్టేసిన తర్వాత పఫ్ రావడం కోసము ఇలా లైనింగ్ పీస్ అండి, లోపల వైపు లైనింగ్ పీసు మనము ఒక stitching వేసాము అంటే పఫ్ అనేది కొంచెం కనపడుతుంది. తక్కువ ఉన్న క్లాత్కి ఇలా ట్రై చేయండి తప్పకుండా. మెయిన్ క్లాత్ లైనింగ్ క్లాత్ రెండు అయితే ఇలా సపరేట్ సపరేట్గా సైడ్కి అయితే లాగేసుకోండి. లాగేసుకున్న తర్వాత మనకు ఎంత పఫ్ కావాలి అంటే అంత, ఒక హాఫ్ ఇంచు పెట్టుకున్నారంటే తక్కువ వస్తుంది. ఒక ఇంచు 1.5 ఇంచు పెట్టాము అంటే పఫ్ అనేది ఎక్కువ కనపడుతుందండి. ఇలా సపరేట్గా చేసుకొని ఒక లైన్ మార్కింగ్ వేసుకోండి. జస్ట్ మనము ఎక్కడ కుచ్చు పెట్టామో ఆ కుచ్చు వరకే జస్ట్ మార్కింగ్ అనేది వేసేసుకొని ఆ మార్కింగ్ పైన ఒక కుట్టు వేశారు అంటే పఫ్ అనేది నీట్గా వస్తుందండి. చూడండి తను ఎంత బాధపడి ఉంటుంది, ఇలా stitching కి డబ్బులు వేస్ట్, తను ఎంతో ఇష్టంగా తన పాప బర్త్డేకి అపురూపంగా చూసుకున్న డ్రెస్సు కుట్టించి వేయించి అది దానిపైదే అయితే బాగుంటుందండి. సపరేట్ క్లాత్తో కుడితే ఏం బాగుంటుంది. కానీ ఇంకా చాలా బాధపడింది ఇట్లా చేసింది అక్క అనేసి. ఇలాంటి వాళ్ళు కూడా ఉంటారా అనిపించింది నాకు. మీ పక్కింట్లో ఇలాంటి తోడుకోడళ్ళు ఉంటే ఒక కామెంట్ చేయండి. నాకైతే తోడుకోడలు లేదండి, నాకు తెలియదు ఇలా ఉంటారు అనేసి. మా ఆయన ఒక్కడే, మాకు తోడుకోడళ్ళు లేరు.
చూడండి, ఈ టిప్ ఎలా ఉందో నచ్చితే ఒక చిన్న కామెంట్ చేయండి. చాలా యూస్ఫుల్ టిప్ అండి. తక్కువ క్లాత్తోనే పఫ్ అనేది నీట్గా వస్తుంది. చూడండి, పఫ్ అనేది ఎంత నీట్గా కనపడుతుందో. ఇంకా మ్యాచ్ అవ్వదు అంటే ఏం చేస్తామండి, ఏం చేయలేం మనము. దానికి ఆ బ్లౌజ్ పీసే అయితే దానికి అంచు ఇస్తారు వాళ్ళు, పట్టుది అంచు. మనకు పట్టు అంచు తీయడానికి కూడా అది కొంచెం 6 మంత్స్ అంటే పిల్లలు త్వరగా పెద్దగా అవుతారు కదా, దాన్ని తీయలేము, అది సరిపోదు. కాబట్టి ఇంకా గోల్డ్ కాంబినేషన్తో లేస్ అయితే ఇలా వేసేసి నా దగ్గర ఉన్న వాటిని ఇలా ఇంకీ బ్లూ కలర్ కదా కింద బాటమ్ అనేసి దానికి కొంచెం మ్యాచ్ అవ్వాలి అనేసి నా దగ్గర ఉన్న మెటీరియల్తో తనకైతే ఇలా stitching అలాగే ఈ స్టోన్ అనేటివి స్టిక్ చేసి ఇచ్చానండి. ఎలా ఉందో కామెంట్ చేయండి తప్పకుండా. అయితే మీకేమనిపించింది, మీ తోడుకోడలు మీతో ఎలా ఉంటుందో కూడా ఒక కామెంట్ అయితే చేయండి. ఇవి చూస్తున్నారా ఫ్రెండ్స్, ఇవైతే స్టోన్ లేస్ అన్నమాట. ఇవి వీటితో నేను బ్యాంగిల్స్ కూడా స్టిక్ చేశాను, చాలా బాగున్నాయి. ఎవరైనా ఆ వీడియో చూడకపోతే చూడండి. నేను ఇప్పుడు కూడా వాటిని వేసుకుంటున్నాను. కలర్ అయితే ఏం చేంజ్ అవ్వలేదు. కాకపోతే వాటర్ తగిలాయి అంటే కొంచెం గమ్ అనేది ఊడిపోతుందేమో అనేసి వాటర్లో తడపకుండా కొంచెం నీట్గా అయితే పెట్టేసుకుంటున్నాను నేను. ఇంకేం చేద్దామండి, ఇవి వేస్ట్ అవ్వకోకుండా ఏదో ఒకలాగా యూజ్ అయితే చేసుకోవాలి కదా. ఎలా ఉందో కామెంట్ చేయండి. Thank you for watching.
నేను చెప్పేది ఏదంటే బట్టలు ఆరేసిన తర్వాత అన్నీ తెచ్చుకున్నామా లేదని ఒకసారి చెక్ చేసుకోండి సిస్టర్స్.